చనిపోవటం అనేది మనందరికీ తెలుసు. జగన్ రెడ్డి గారు రెంటపాళ్ల గ్రామానికి నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని చనిపోయిన వన్ ఇయర్ తర్వాత ఆవిష్కరించడానికి వెళ్ళి పోలీసులు ఇచ్చిన కండిషన్స్ అన్ని వైలేట్ చేసి సింగయ్య మరణంతో పాటుగా ఇంకొక ఇద్దరు జయవర్ధన్ రెడ్డి, టి మధు అన్న మొత్తం ముగ్గురు మరణాలకి కారణం అయినటువంటి ఈ పర్యటన మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తే సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ సింగయ్య భార్య లూర్దు మేరీ ఇప్పుడు వచ్చి అంబులెన్స్లో ఏదో జరిగినట్టుంది, సింగయ్య కారు కింద పడిన వెంటనే చనిపోలేదు, అంబులెన్స్లో ఏదో చేశారు అని కొత్త ఎలిగేషన్, కొత్త మాట, కొత్త ట్యూన్ ఆమె మీడియా ముందు చెప్పటం జరిగింది. అది కూడా ఎప్పుడు చెప్పింది, జగన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీడియాలో ఆమె చేత స్క్రిప్ట్ ఇచ్చి ఇది మాట్లాడిపిచ్చారు లేదా ఆమె మాట్లాడిందా అనేది ఆ ఫేస్ రీడింగ్ ఆమె చెప్తున్నప్పుడు మనం గమనించినట్టయితే ఎలా చెప్పిస్తున్నారో మనకు అర్థమవుతా ఉంది. ఆ స్క్రిప్ట్ ఎవరిచ్చారనేది మీ అందరూ కూడా ఆలోచన చేసుకోండి. అయితే పదిహేను రోజుల తర్వాత ఆమె వచ్చి చెప్పటం కంటే ఇది జరిగిన వెంటనే అంబులెన్స్లోనే ఏదో జరిగింది, సార్ కారు కింద పడినప్పుడు జరగలేదు అని వెంటనే చెప్పి ఉండొచ్చు కదా. పదిహేను రోజుల తర్వాత ఎందుకు చెప్పింది? జగన్ రెడ్డి గారిని కలిసిన వెంటనే ఎందుకు చెప్పింది అంటే కేసుని ఇంకొక డైరెక్షన్లో మలుపు తిప్పే డైవర్షన్ చేయటం కోసం అంబులెన్స్ మీద దొబ్బేసే ప్రయత్నం చేస్తున్నారా? అంబులెన్స్లో ఎవరైనా ప్రాణ రక్షణకు వాడతారు కానీ చంపటానికి వాడరు కదా. ఇంకొకటి, యాభై మంది నారా లోకేష్కి సంబంధించిన మనుషులు వచ్చారా అన్నారు. యాభై మంది అంబులెన్స్లో ఎక్కేసి సింగయ్య గారిని నారా లోకేష్ గారు చంపిస్తారా? ఏమన్నా వాస్తవానికి దగ్గరగా ఉందా ఈ స్టేట్మెంటు? ఇంకొకటి ఆమె మాట్లాడుతూ మూడో పాయింట్, నారా లోకేష్ గారు పంపించారని చెప్పి యాభై మంది వచ్చారు, పోలీసులు వచ్చారు, జగన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య చనిపోతున్న దృశ్యాన్ని వీడియో చూపించారు, మేము కూడా మీ కులస్తులమే, ఎస్సీకి సంబంధించిన వాళ్ళమే అని చెప్పారు, నాకు భయం వేసింది అంది. పోలీసులు వచ్చి కేసు విషయంగా వీడియో చూపించి నారా లోకేష్ గారు మినిస్టర్ గారు పంపించారు అని చెబితే భయం ఎందుకు వెయ్యాలి? ఫస్ట్ థింగ్, ఎందుకు భయం? ఏమడిగారు వాళ్ళు? కేసు విషయం చెప్పారు, దానికి భయం ఎందుకు వేసింది ఈమెకి? ఇదేంటి అట్లా వేయకూడదు కదా భయం. ప్రభుత్వం నుంచి మనుషులు వచ్చి పోలీసులు వచ్చి చెప్తే భయం ఎందుకు వేసింది? వాళ్ళు ఏమడిగారు? వాళ్ళు ఏమన్నా ఈమెని వేరే రకంగా స్టేట్మెంట్ ఇవ్వమని అడిగారా? మరి ఆ విషయం ఒకవేళ అడిగి ఉంటే ఈమె ఎందుకు బయటికి చెప్పలేదు అప్పుడే, ఇప్పుడు కూడా ఎందుకు చెప్పలేదు అనేది నాకు అర్థం కాదు. పంచనామా రిపోర్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, పంచనామా రిపోర్ట్లో పెద్దగా గాయాలైనట్టు అది ఇది ఏమీ లేదు, పంచనామా రిపోర్ట్ చూడండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా వాళ్ళు భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు.